శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ మాతాపితృగురుదేవతాభ్యో నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. Shri Matre Namaha. శ్రీ శ్రావణ శుక్ర మంగళ గౌరీదేవి వ్రత కథ. సూత మహర్షి శౌనకాది మహర్షులకు చెవులకు విందుగా వినిపించిన Mangala Gouri యొక్క మహాత్యమును పరమ భక్తగ్రేసరుడైన నారద మునీంద్రుడు సావిత్రి పతివ్రతకు ఉపదేశించిన మంగళగౌరీదేవి వ్రతకథయు పూజా విధానమును ఒకానొక సమయమున ద్రౌపదీదేవికి శ్రీకృష్ణుడు ఈ విధముగా వివరింపతొడంగినాడు. ద్రౌపది పరాశక్తియే మంగళగౌరిగా లోకమున ప్రఖ్యాతిగాంచినది. ఆ మంగళగౌరీదేవి కటాక్షము ఏ స్త్రీలపై ఉండునో వారకు వారి వారికి వైధవ్య బాధ కలుగబోదు. సర్వవిధ సౌభాగ్యములతో వారు అలరారగలరు. ఆ మహాదేవిని శ్రద్ధాభక్తులతో అర్చించవలెను, పూజించవలెను. ప్రతి ఏడాదిలో ఈ వ్రతమును చేయుటకు శ్రావణమాసం వచ్చును. మంగళవారములు అనగా శ్రావణమాసంలో వచ్చే మంగళవారమే అర్హములై ఉన్నవి. మంగళగౌరీదేవి పసుపు, కుంకుమ, పూలు, సుగంధాది మంగళ ద్రవ్యములందును ఆవు నేతితో ప్రకాశించు జ్యోతి రూపమునందును బాసిల్లుచుండును. మంగళగౌరీదేవిని పూజించి సౌభాగ్యవంతులైన పుణ్యవంతులు పావనులు అయిన స్త్రీలు ఎందరెందరో కలరు. పూర్వకాలము నాటి మాట ఏమనగా, త్రిపురాసుని సంహరించుటకు వెడలి ఆ ఈశ్వరుడే గౌరీదేవిని పూజించియే విజయ పతాకము ఎగరవేసినాడు. ఆమెని పూజించుట వలనే కుజుడు మంగళవారం నాడు తాను అధిపతి కాగలుట జరిగినది. మనువంశజుడైన మండుడు అనురాజు గౌరీదేవి వ్రత ప్రభావముననే చాలా కాలము భూలోకమున సర్వ సంపదలతో రాజ్యమేలగలిగినాడు. గౌరీదేవి పూజించి గౌరీదేవిని పూజించి వైధవ్యమునే తొలగించుకుని అదృష్టవంతురాలైన ఒక నారీమణి కథ చెప్పగలవాడను వినుము. చాలా కాలం క్రిందట జయపాలుడు అనడి రాజు మహిష్మతి నగరమును పాలించుచుండెడివాడు. అతనికి సంతానం తప్ప సర్వము ఉండెను. దాని వలన అతడు సర్వము ఉన్నను సర్వము లేనట్లే అని భావించుచూ ఉండెను. చేసిన దానములను, నోచిన నోములకు, మ్రొక్కిన దైవములకు లెక్కనే లేదు. అనేక పూజ కార్యములు అతడు ఒనర్చెను. కానీ కానీ వాని కోరిక తీరకుండెను. చివరకు పరమేశ్వరునకు వారిపై కరుణ కలిగినది. ఒక సన్యాసి రూపంతో అతడు జయపాలుని నగరమునకు వచ్చి అంతఃపురమునందలి బయట ద్వారము చెంత నిలబడి భవతీ భిక్షాందేహి అని క్షణమైనను అచట నిలువక వెడలిపోయెను. జయపాలుని భార్య పల్లెరమున వస్తువులు సమకూర్చుకుని బయటకు వచ్చులోపుగానే ఆ సన్యాసి వెడలిపోయెను. ఈ విధముగానే మూడు రోజుల పాటు జరుగగా జయపాలుని భార్య భర్తకు విషయం మెరిగించినదయ్యెను. భర్త తన భార్యతో ఈ విధముగా అనెను: అతడు ప్రతిదినం మధ్యాహ్న సమయమున కదా వచ్చుచున్నాడు. రేపు ఆ సమయమునకు ముందుగానే వెడలుము. పిలిచిన వెంటనే ఆ సన్యాసికి వస్తువులను ఇవ్వుము అనెను. ఆమె వల్లే అనెను. సన్యాసి రూపధారి అయిన పరమేశ్వరుడు ఆ దినమున మధ్యాహ్న సమయమునకు వచ్చెను. అడిగిన వెంటనే ఆమె ముందున హేగి స్వీకరించుడని బంగారు పళ్ళెము అందించెను. అంత సన్యాసి గ్రహింపక, పుత్రపౌత్రులేని నిర్భాగ్యులు మీరగుటచే మీ భిక్ష గాని ఆతిథ్యము గాని మేము స్వీకరించుట అసంభవం అనెను. అనగా ఆ రాజదంపతులకు పిల్లలు లేరు కనుక ఆ దంపతులు ఇచ్చిన భిక్షను తనకు ఆతిథ్యముగా పనికిరాదని ఆ సన్యాసి రూపంలోనున్న మహాదేవుడు చెప్పెను. అంతటా ఆ ఇల్లాలు, మహాత్మా, సంతానము కలుగు మార్గము మాకు తెలియపరిచి పుణ్యము కట్టుకొండని ఆమె ఆ సన్యాసిని అడిగిన. అంతటా ఆ సన్యాసి, నారీమణి, ఇప్పుడు నేను చెప్పబోవునది తూచా తప్పక నీ భర్తకు చెప్పుము. అప్పుడు మీరు అనుకున్న పని జరుగును. నీలవస్త్రధారిగా, ఒంటరిగా, నీలాశ్వధారిగా నీ మగనిని నగరపు తూర్పు దిక్కునకు వెడలుము అని చెప్పుము. అచట అరణ్యంలో అచట అరణ్యంలో అతని నీలాశ్వము ఎచట అలసటతో క్రిందపడునో అచట దిగి త్రవ్వము త్రవ్వుము అని చెప్పుము. అట ఒక బంగారు దేవాలయం అక్కడ ఒక బంగారు దేవాలయం ఉండును. అందుగల భగవతిని పూజించినచో ఆమె మిమ్ములను ఉద్ధరించును అని చెప్పి ఆ సన్యాసి రూపధారియగు పరమేశ్వరుడు వెడలిపోయినాడు. భర్తకు ఆమె అట్లు చెప్ప నాతడట్లే అని వెడలినాడు. సాధువు చెప్పినట్లతను భవానీ దేవాలయంలో సర్వ విధములుగా భవానీని అర్చించెను. జయపాలుని భక్తికి మెచ్చి ధనమునిచ్చెద కోరుకోమని అడిగెను. జయపాలుడు తనకు సంతానమే కావలెను అని ఆ తల్లిని వేడుకొనెను. అంత తల్లి వైధవ్యము గల కన్య కావలెనా, అల్పాయుష్మంతుడ సజ్జనుడగు కుమారుడు కావలేనా అని ప్రశ్నించెను. చివరికి ఆలోచించి పితరులను ఉద్ధరింపగల కోమరుని కుమారుడిని కోరుకునేను. అప్పుడు దేవి అతనిని పార్శ్వమున గల గణపతి నాభియందు అడుగు వైచి చెంతలగల చూతవృక్షం ఫలమును నీ భార్యకిమ్ము అని చెప్పి అంతర్ధానమయ్యను. జయపాలుడు అంతటా వృక్షమునందలి పండ్లన్నీయు కోసుకునగా అన్నీయు మాయమై ఒక్కటే మిగిలి ఉండెను. గణపతి గణపతి అట్లు కోపి కోపినకు అట్లు కోసినందున కినిసి ఈ ఆకృత్య ఈ ఆకృత్య ఫలముగా నీకు జన్మించు కుమారుడు పదునారవ ఏటనే సర్పము వలన మరణించునని శపించెను. అతడు వెడలినాడు. ఫల ఫలితముగా జయపాలుని భార్య ఒక శుభముహూర్తమున కుమారుని ప్రసవించినది. అన్నీయు సక్రమముగా జరిగినవి. తరువాత పిల్లవాడు క్రమక్రమంగా పెరుగసాగినాడు. వయస్సు వచ్చినది. జయపాలుని భార్య అంతట జయపాలుని భార్య అబ్బాయికి వివాహం జరిగిన ఆయుర్దాయం పెరుగును కనుక వివాహము చేయుండను అని తన భర్తకు విన్నవించెను. అంతటా రాజు కాశీకి దైవ దర్శనార్థం వెడలవలయను కదా, వెడలి వచ్చిన వెనుక వివాహ విషయము ఆలోచించెదము అని చెప్పినాడు. జయపాలుడు తన కుమారుడిని అతని మేనమామతో కాశీకి పంపించెను. త్రోవలో వారు ప్రతిష్టానపురం చేరిరి. అచట వారొక ఆరామమున ప్రవేశించిరి. అక్కడ కొంతమంది కన్యలు ఆడుకొనుచుండిరి. అందు సుశీల అను కన్య మరొక కన్య దెబ్బలాట సందర్భమున సుశీల స్నేహితురాలు ఆమెను సుశీలను తిట్టెను. అంతటా సుశీల, మా అమ్మగారు మంగళగౌరీ వ్రతం చేయుచున్నది కనుక మా కుటుంబమున ఎవ్వరును నీవు తిట్టినట్లు జరగదు, అటుల కాదు అని అనెను. జయపాలుని కుమారుడు శివుడును అతని మేనమామయును అచట ఉండిరి. తర్వాత వారు సుశీల తండ్రి అర్చించు పార్వతీ పరమేశ్వర ఆలయమునకు వెడలిరి. అక్కడికక్కడే సుశీల తండ్రి దైవమునకు నమస్కరించి మా సుశీలకు తగిన వరుడు ఎచటనున్నాడని ప్రశ్నించినాడు. శివుని మేనమామ సుశీల తండ్రికి కనిపించకుండగా ఆలయం వెనుక నుండి శివుడను పేరుగల ఒక బాటసారి నీకు ఇక్కడనే దొరకగలడు, అతడే నీ కుమార్తెకు తగిన వరుడని పలికెను. తరువాత సుశీల తండ్రి శివుడను పేరుగల వరునికిచ్చి తన కుమార్తెకు వివాహం చేయుట జరిగెను. తరువాత భార్యాభర్తలు క్షారలక్ష క్షారలవణ వర్జ్యముగా భుజించి బ్రహ్మచర్య వ్రతులై దర్భాస్తరణములపై శయనించిరి. ఆ రాత్రి Mangala Gouri ముత్తైదువ రూపమున సుశీలకు కలలో కనబడి, నీ భర్త అల్పాయుష్కుడు, ఈ రాత్రితో అతని ఆయుష్ తీరిపోయినది తీరిపోతున్నది, అతని ఆయువు మూడినది ఈ రాత్రితో. అది పోవుట ఒకటే ఒకటి చెప్పెదను, అది నీవు శ్రద్ధాభక్తులతో చేయుము. క్షణము పోయిన వెంటనే కృష్ణ సర్పం ఒకటి అతనిని కరచుటకు వచ్చెను. నీవు ఒక పాలుగల కుండను తెచ్చి సర్పమునకు ఎదుట పెట్టుము. అంత ఆ పాము ఘటమున ప్రవేశించగా నీవు ఒక వస్త్రమును దానిపై వేయుము. ఆ వస్త్రంతో గట్టిగా కట్టి ఉదయమున దానిని నీ తల్లికి వాయనం ఇమ్ము. నీ భర్తకు ఆ గండం దాటునని చెప్పెను. సుశీల కన్నులు తెరిచెను. గౌరీదేవి గౌరీదేవి చెప్పినట్లు జరిగెను. సుశీలయు గౌరీ చెప్పినట్టుల పాము గల కుండను వస్త్రముతో కట్టి ఉంచెను. తర్వాత భర్త లేచి ఆకలి ఎగుచున్నది, ఏమైనా పెట్టమనగా ఒక పల్లెరమున భక్ష్యములు తెచ్చిపెట్టెను. భక్ష్యములను భుజించి అతడు తన ఉంగరం ఒక దానిని అచ్చట పడవేసెను. తర్వాత వారు సుఖముగా నిద్రించిరి. తెల్లవారకముందే శివుడు సుశీలతో చెప్పకుండానే తన మేనమామతో వెడలిపోయెను. సుశీల అంగుళీయకమును భద్రపరుచుకుని సిగ్గుపడినది. తర్వాత శివుడే సాక్షాత్తు శివుని వేషము ధరించి వచ్చెను. అందరూ అసలు శివుడనియే అనుకొనిరి. ఉదయాన సుశీల గౌరీ చెప్పిన విధముగా ఘటమును తన తల్లికి వాయనమిచ్చినది. ఆ ఘటమును తెరిచి చూడగా ఒక ముత్యాల హారం ఉండెను. తల్లి ఆ ముత్యాల హారమును సుశీలకిచ్చినది. భర్తతో నిద్రపోవుటకు కుమార్తెను సుశీల తల్లి పంపగా అసలు భర్త ఇతను కాదని సుశీల నిరాకరించెను. ఇంతలో మాయావరుండు అంతర్ధానం చెందినాడు. అందరూ సుశీల మాటలు నమ్మిరి. ఉంగరం వీడిన అసలు వరుడు మరలా కాశీ నుండి వచ్చునని అతనిని ఎరుగుటకు వీలుగా అతిథి మర్యాదలు తాను చేయుటకై ఒక సత్రం కట్టించవలెనని సుశీల తన తండ్రిని కోరెను. సుశీల తండ్రి అలాగే ఒక సత్రమును కట్టించెను. ఆ ఉంగరమును ధరించి సుశీల అతిథులకు అనుదినము పాద ప్రక్షాళనం ఒనర్చుచు ఉండెను. అట నుండి ఎప్పుడో వెడలిపోయిన శివుడు వాని మేమ వాని మేనమామ కాశీకేగి తిరిగి స్వప్రాంతమును చేర బయలుదేరిరి. మార్గమధ్యమున శివునకు కల వచ్చినది. అందు తాను చనిపోతున్నట్లును అప్పుడు మంగళగౌరియు యమదూతలు తన విషయమై యుద్ధమునర్చుకొనున్నట్లు వచ్చినది. తర్వాత వారు మరలా ప్రతిష్టానపురమునకు ఏగి అన్నసత్రమునకు ఏగిరి.
అచట సుశీల శివునకు పాదప్రక్షాళన చేయుచు అతడే తన వరుడని తన మాతాపితరులకు చెప్పెను. ఆనవాలు ఉంగరం గూర్చి చెప్పినది శివుడు నిజం చెప్పినాడు. అనంతరం వారికి వివాహమైనది. శివుడు సుశీలతో తన తల్లిదండ్రులకు వద్దకు చేరెను. మామ సుశీలను తన కుమారునకు ఆయుష్ ఎటుల వృద్ధి అయ్యెను అని రాజు అడిగెను. అది అంతట మేనమామ అది Mangala Gouri దేవి యొక్క కృప అని చెప్పిరి. వారు తరువాత చిరకాలము ఉండిరి. ఓ ద్రౌపది, మంగళగౌరి వ్రతమును ప్రసాదమును వైధవ్యం లేకుండా చేసుకొనవచ్చును అని శ్రీకృష్ణుడు ద్రౌపది దేవికి చెప్పెను. సూత మహర్షి శౌనకాది మహర్షులకు చెప్పిన వృత్తాంతము. Shri Matre Namaha.